ఎస్బీఐలో భారీ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగిందండి. టోటల్గా పదమూడు వేల ఏడు వందల ముప్పై ఐదు పోస్టులు అయితే ఉండడం జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఖచ్చితంగా తెలుగు చదవడం రాయడం రావాల్సి అయితే ఉంటుంది. తెలుగులోనే పరీక్ష అయితే రాసుకోవచ్చు. స్టార్టింగ్ జీతం ఫార్టీ ఫైవ్ థౌసండ్ దాకా రావడం జరుగుతుంది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ జాబ్ సంబంధించిన detail information link, apply link కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. అఫీషియల్గా మనకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో అన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంటు, మనకు క్లర్క్ ఉద్యోగాలు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. జూనియర్ అసోసియేట్ జాబ్ రోల్ అండి. కస్టమర్ సపోర్ట్ అండ్ సేల్స్ సంబంధించి మనం వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అప్లికేషన్ స్టార్ట్ వచ్చి మనకు సెవెంటీన్త్ నుండి మనకు జనవరి ఏడో తేదీ వరకు అవకాశం అయితే కల్పించారు. సో జనవరి ఏడో తేదీ వరకు అప్లై అయితే చేసుకోండి. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్, క్వాలిఫికేషన్ ఉండే క్యాండిడేట్స్. దీనికి సంబంధించిన ఎగ్జామ్ వచ్చి ప్రిలిమ్స్ ఫిబ్రవరిలో, మెయిన్స్ వచ్చి మార్చ్లో అయితే ఏప్రిల్లో అయినా కండక్ట్ చేస్తామని చెప్పి క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. టోటల్గా పదమూడు వేల ఏడు వందల ముప్పై ఐదు పోస్టులు అయితే ఉండడం అయితే జరిగిందండి. పదమూడు వేల ఏడు వందల ముప్పై ఐదు పోస్టులలో ఏ రాష్ట్రానికి ఎన్ని పోస్టులు ఉన్నాయనేది క్లారిటీగా మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూసుకుంటే మనకు తెలంగాణలో చూసుకుంటే మూడు వందల నలభై రెండు వ్యాకన్సీస్ అయితే ఇక్కడ ఫిల్ చేస్తున్నారు. సో కేటగిరీ వైజ్ కూడా మనకు వ్యాకన్సీస్ అయితే ఇక్కడ ఉన్నాయి. అలాగే మనకు ఆంధ్రప్రదేశ్లో ఫిఫ్టీ వ్యాకన్సీస్ మాత్రమే ఉన్నాయి. సో కొన్ని రాష్ట్రాల్లో అత్యధికంగా పోస్టులు ఉన్నాయి. సో ఆ రాష్ట్రాలకు సంబంధించి మీరు అప్లై చేసుకోవచ్చు అంటే అప్లై చేయొచ్చు, బట్ అక్కడ లోకల్ లాంగ్వేజ్ అయితే మీకు తెలిసి ఉండాలి. ఆంధ్రప్రదేశ్ సంబంధించి తెలుగు ఆర్ ఉర్దూ, తెలంగాణకు సంబంధించి కూడా తెలుగు ఆర్ ఉర్దూ అనేది లోకల్ లాంగ్వేజ్. సో తెలుగు కానీ ఉర్దూ కానీ వచ్చిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు అప్లై చేసుకోవచ్చు. లేదు నేను తమిళనాడుకు అప్లై చేస్తాను అంటే తమిళ్ వచ్చి ఉండాలి. లేదు నేను ముంబైకి అప్లై చేస్తానంటే హిందీ వచ్చి ఉండాలి. సో ఆ రాష్ట్రానికి సంబంధించిన లోకల్ లాంగ్వేజ్ వస్తే మీరు ఆ రాష్ట్రానికి సంబంధించి అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. సో మనము క్లియర్గా మనకు బ్యాక్లాగ్ వ్యాకన్సీస్ కూడా ఉన్నాయి. సో అవి చూసుకొని అప్లై అయితే చేసుకోండి. ఎన్ని ఎక్కడ బ్యాక్లాగ్ వ్యాకన్సీస్ ఉన్నాయి ఏంటి అనేది క్లియర్గా మనకు ఫిజికలీ హ్యాండిక్యాప్ సంబంధించి, అలాగే ఎస్సీ ఎస్టీ ఓబీసీకి సంబంధించి ఫిజికలీ హ్యాండిక్యాప్కి సంబంధించి అన్నీ కూడా మనకు బ్యాక్లాగ్ వ్యాకన్సీస్ ఉన్నాయి, అవి చూసుకోండి. So only total category wise వ్యాకన్సీసే కాకుండా బ్యాక్లాగ్ వ్యాకన్సీస్ కూడా ఉన్నాయి. సో ఈ వ్యాకన్సీస్కి సంబంధించి మనకు అఫీషియల్గా పదిహేడవ తేదీ నుండి అప్లై అయితే చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించారండి. ఎగ్జామ్ కూడా మనము తెలుగులోనైతే రాసుకోవచ్చు. సో ఏజ్ చూసుకుంటే twenty to twenty eight years వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇరవై సంవత్సరాల నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి వరకు అప్లై చేసుకోవచ్చు. S C S T five years, O B C three years, physically హ్యాండిక్యాప్కి ten years age relaxation అయితే ఉంటుందండి అప్లై చేయడానికి. సో దీనికి సంబంధించి ఎగ్జాము తెలుగులో ఉంటుంది అన్నాను కదా, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు తెలుగులోనే కాకుండా హిందీలో, ఉర్దూలో, ఇంగ్లీష్లో, సో ఫోర్ లాంగ్వేజెస్లో కూడా మీరు ఎగ్జామ్ అనేది రాసుకోవచ్చు. ఎగ్జామ్స్ వచ్చి మనకు prelims, English, numerical ability, reasoning hundred questions hundred మార్క్స్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. స్టార్టింగ్ బేసిక్ పేనే twenty six thousand seven thirty అయితే ఉండడం జరుగుతుంది. అలవెన్సులు అన్నీ కలుపుకొని ఫార్టీ ఫైవ్ థౌసండ్ దాకా మనకు శాలరీ కూడా రావడం జరుగుతుంది. అప్లై చేయడానికి S C, S T, physically handicap, ex service man అభ్యర్థులకి ఎటువంటి ఫీజు లేదు. జనరల్, ఓ ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు మాత్రం seven fifty rupees fee pay చేయాలి. ఆంధ్రప్రదేశ్లో అనంతపూరు, గుంటూరు, విజయవాడ, కడప, శ్రీకాకుళము, మనకు కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయనగరము, విశాఖపట్నము ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి ప్రిలిమ్స్, మెయిన్స్ ఎగ్జామ్స్కి. వీటికి సంబంధించి దరఖాస్తు చేయడానికి మనకు విద్యా అర్హత చూసుకుంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషను ఎనీ డిగ్రీ అండి, graduation in any discipline apply అయితే చేయొచ్చు. సో ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు, any B Tech degree, any graduation చేసిన వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. అప్లై లింకు మనకు సెవెంటీన్త్ నుండి యాక్టివేట్ అవుతుంది. దీనికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లింక్ అంటే నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకొని ట్రై చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.